అధికారంలోకి రాకమునుపు విద్యార్థి యువజన ప్రజా సంఘాలతో నారా లోకేష్ పాదయాత్ర చేస్తున్నటువంటి నేపథ్యంలో విద్యార్థి యువజన ప్రజా సంఘాలతో కలిసి అడుగులేశాడు. అడుగులేసి మీ విద్యారంగంలో ఉన్నటువంటి మీరు ఇచ్చినటువంటి అంశాలపైన మేము ఖచ్చితంగా సమస్యలు పరిష్కారం చేస్తామన్నాడు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. అదేవిధంగా అన్ని రకాల సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి నారా లోకేష్ గారు, ప్రస్తుతం విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ ఆ రోజు ఇచ్చినటువంటి మాటలు ఎక్కడ పోయాయని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. విద్యా, వైద్యం, ఉపాధి హక్కుల చట్టాల కోసం నిరుద్యోగులు లేనటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు లేనటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రశ్నిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో మౌలిక వసతులు కల్పించాలి. కేజీబీవీ మోడల్ స్కూళ్లలో ఈరోజు మౌలిక సదుపాయాలు కల్పించి విద్యను పేద విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలని, అదేవిధంగా మెడికల్ విద్యను పీపీపీ విధానంలో అమలు చేస్తూ ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా AISF, AIYF కలిసి వచ్చినటువంటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనేక రకాలుగా పోరాటం చేశాం. అందులో భాగంగానే పీపీపీ విధానానికి వ్యతిరేకంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించమని, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించమని విశాఖపట్నంలో శాంతియుతంగా ఆందోళన చేస్తున్నటువంటి AISF, AIYF నాయకుల పైన 5 మంది పైన ఈరోజు క్రిమినల్ కేసులు నమోదు చేశారు, రౌడీ షీట్ ఓపెన్ చేశారు. అంతేకాకుండా అనకాపల్లి జిల్లా రైతు సంఘం కార్యదర్శి అప్పలరాజు పైన పీడీ యాక్ట్ నమోదు చేశారు. ఈ విధమైనటువంటి నిర్బంధాలు చేస్తూ కూటమి ప్రభుత్వం ఈరోజు బాబు వస్తే జాబ్ వస్తుంది, కూటమి ప్రభుత్వంలో అన్ని రకాల సమస్యలు పరిష్కారం అవుతాయంటే ఈ రోజు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేవు, విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైంది. అంతేకాకుండా వాళ్ళు ఈ సమస్యలు పరిష్కరించకపోగా ప్రశ్నిస్తున్నటువంటి గొంతులను నొక్కేటువంటి పద్ధతుల్లో ఈరోజు విద్యార్థి యువజన ప్రజా సంఘాల పైన కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు, ఖబర్దార్ నారా లోకేష్. ఈ రోజు విద్యార్థి యువజన సంఘాలుగా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీ తాటాకు చప్పులకు విద్యార్థి యువజన ప్రజా సంఘాలు భయపడే ప్రసక్తి లేదు. కేంద్రంలో రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలున్నా టీడీపీ అధికారులు ఉంటే వైసీపీ కేసులు పెట్టినా, వైసీపీ అధికారులు ఉంటే టీడీపీ వాళ్ళ పైన కేసులు పెట్టినా, ఏ అధికారం ఉన్నా నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు నిర్వహించేటువంటి కమ్యూనిస్టు పార్టీల పైన, AISF, AIYF నాయకుల పైన, ప్రజా సంఘాల పైన మీరు కేసులు బనాయించి రౌడీ షీట్ ఓపెన్ చేస్తామంటే కలిసి వచ్చేటువంటి ప్రజా సంఘాలు కలుపుకొని ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతాం. మీ కేసులకు అదరం బెదరం, ఉద్యమాలను ఉధృతం చేస్తాం, మీకు రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తాం. విద్య, వైద్యం, ఉపాధి హక్కుల సాధన కోసం All India Youth Federation, All India Youth Federation తో పాటు కలిసి వచ్చినటువంటి విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా పోరాటాలు నిర్వహిస్తాం. మీ ప్రభుత్వాలకు బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ధనుంజయ్, ఏఐవైఎఫ్ నాయకులు.